South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నాన్నగారి తర్వాత మీ లైఫ్ నాకు తెలిసిన విషయం, మీతో ట్రావెల్ చేశాను కాబట్టి కొద్ది రోజులు, మీ బ్రదర్
కొద్ది రోజులు, చాలా రోజులు ట్రావెల్ చేసావు, నా కష్టాల్లో ఉన్నావు నువ్వు. ఓ,
అదే కొద్ది రోజులు మీన్స్ 2 సంవత్సరాలు అంటే మీద దగ్గరగా మనం ఎప్పుడు
అప్పుడు నేను నీకు జీతమైనా సరిగ్గా ఇవ్వగలిగానా? నువ్వు చెప్పు, నిజం చెప్పు. అదే అంతకంటే ఇంత దగ్గరగా ట్రావెల్ చేయడం ఇంకేమైనా ఉంటుందా?
ఇచ్చారు టైంకి ఇచ్చారులేండి, ఎంత ఇచ్చినా.
సో కానీ అదే మధురానుభూతి.
అదే అదే
మా గురువు పేరుకే ఒక్క రూపాయి ఇచ్చాడు ఎప్పుడైనా అనేది కూడా ఈవేళ గర్వంగా ఉంటుంది.
అంతే కదా.
అది ఒక్క రూపాయి ఇచ్చాను అయ్యో అంటే నీకు 2 రూపాయలు అవసరమైతే ఇవ్వలేదు, కానీ నేను ఏదో నా శక్తి మేరకు నేనేం చేయను.
అసలు నేను అదే అదే
నాకు పేరుకి పెద్ద రైటర్, అన్ని 100 రోజుల సినిమాలు రాశాను, కానీ ప్రొడ్యూసర్ నాకు ఇవ్వాలి కదా నేను నీకు ఇవ్వడానికి.
అదే అదే ఆ ప్రశ్న కూడా ఉంది మన దగ్గర,
మన దగ్గర అన్నీ ఉంటాయి
ఇంకా రాలేదు.
కాదు. ఇది కాదు సార్, కొంచెం కొంచెం ఎక్కువ మెలో డ్రామా అలా కావాలా, ఉండండి ఈ జేబులోంచి తీస్తాడనమాట. ఎక్కువ చేసిన అయితే ఈ జేబులోంచి ఇలాగా ఆపరేషన్ కూడా ఉంది మన దగ్గర అంటుంటే.
అసలు నా ట్రావెల్ ఇండస్ట్రీ జర్నీ స్టార్ట్ అయిందే మీ దగ్గర నుంచే కదా సార్.
అవును. మన ఇద్దరి పరిచయం ఎట్లా అయింది చెప్పవా?
నాకు ఫ్రెండ్ ఆనంద్ అని ఉండేవాడు, ఆనంద్ నంద
మేనేజరు సృజన మూవీసా?
ఎస్ ఎస్ చిన్నారావు గారు
చిన్నారావు గారు ఆనంద్, అతను తీసుకొచ్చాడు.
వాడు చెప్పాడు ఇట్లా ఎల్బీ గారి దగ్గర ఉందిరా ప్లేస్మెంట్ అంటే నేను అప్పుడు ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్న పరిస్థితిలో ఉందిరా అంటే సరే ఏది నేను యాక్చువల్లీ నాది రైటింగ్ ఇంట్రెస్ట్ లేదు, నాకు ఓన్లీ డైరెక్షన్ కాబట్టి సరే ఏదో ఒకటి ఎంట్రీ.
కానీ అక్కడే అన్నయ్యా తేడా. ఇప్పుడు నేను నాటక రచయితని. నాటక రచయిత నేనెందుకు నేను గొప్పగా ఎలా ఫీల్ అవుతాను తెలుసా? నవరస భరితం నాటకం, నాటకం కావ్యేషు రమ్యం. అంటే రచనా ప్రక్రియలు అనేక ఉన్నాయి. కవిత ఉంది, కథ ఉంది, నవల ఉంది, వ్యాసం ఉంది, ఏదైనా ఉంది, నాటకం కూడా ఉంది. ఈ మిగతావన్నీ రాయడం కంటే నాటకం రాయడం కష్టం. మిగతావి ఏది రాసిన వాడైనా నాటకం రాయలేకపోవచ్చు. నాటకం రాసిన వాడు మిగతా ఏదైనా రాయగలడు. ఎందుకంటే అది అంత కష్టం అని చెప్పడానికి నాటకానికి చాలా లిమిటేషన్స్ ఉన్నాయి, చాలా పవర్ కావాలి, చాలా 24 క్రాఫ్ట్స్ మీద అవగాహన ఉండాలి, ఇవన్నీ ఉన్నాయి. అలాగే ఇప్పుడు నేను డైరెక్టర్ని అవుదాం అనుకున్నాను, కానీ రచన నా ఇది కాదనేది కాదు. రచయిత అయిన వాడు ఏదైనా అవుతాడు, డైరెక్టర్ కూడా అవ్వగలుగుతాడు.
అదే అదే
రచయిత కాని డైరెక్టరు ఎక్కడికక్కడ బెరుగ్గా ఉంటుంది. ఎవరి మీద ఆధారపడాలి, ఆ రైటర్ వచ్చే కరెక్ట్ చేయాలి, ఆ రైటర్ చెప్పాలి, అతను చెప్పింది ఇతనికి నచ్చకపోయినా ఒప్పుకోవాలి, ఎందుకంటే ఎలా కరెక్ట్ ఏంటో ఇతను రాసుకోలేడు.
యాహ్! తెలీదు. అవును.
అదే రచయిత అయ్యి ఉన్న డైరెక్టర్ ఉంటాడే కుమ్ముతాడు.
హ్మ్. అదే. అదే.
ఇంకా చూసుకో ఇవాళ సక్సెస్ఫుల్ వాళ్ళని తీసుకో అంటే ఇవాళ కూడా సక్సెస్ ఉన్నారు రచయిత కాని వాళ్ళు, ఇవాళ కంపల్షన్ అయిపోయింది.
అదే. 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 అవును.
డైరెక్టర్ అవ్వాలంటే ముందు రచన చేయాలి. నాకు ఎంతమంది వస్తుంటారో రచన కోసం నా దగ్గరికి.
అవునవును. కానీ మీ దగ్గర వర్క్ చేసిన, అసిస్టెంట్‌గా చేసిన ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయ్యారు. నేను తప్ప.
అంటే కొన్ని కొన్ని బాణాలు కొన్ని ఇలా వేస్తాం, కొన్ని ఇలా వేస్తాం, కొంచెం ఎక్కువ పెట్టేయాల్సి వచ్చినప్పుడు అది పవర్ఫుల్గా వెళ్తుంది అనమాట. అలాగే చిన్నప్పుడు మా వాడికి ఇంకా మాటలు రావట్లేదండి అంటారు, లేటుగా వచ్చినవాడు వాడు దేశాన్ని తినేస్తాడు వాడు అనుకుంటాం.
ఆ! ఆ!
అలాగా ఒకటి డైరెక్టర్ అవ్వాలి, ఓకే అవ్వాలి, ఇంకో దారి లేదు. కానీ నీకు దారి ఉంది. You are enjoying TNR program అంటే తెలుసా అప్పుడు నీకు ఇది ఎంత క్రేజీ?
హ్మ్. హ్మ్.
నీకు తెలియదు, అది లోకానికి తెలుసు.
హ్మ్.
ఆ లోకాన్ని చూస్తున్న నాకు తెలుసు. నీకు తెలుసు, తెలుసున్న హంబుల్గా నువ్వు ఈయన దగ్గర పోజు కొట్టడం ఎందుకని నువ్వు అట్లా పెద్దరికంతో అలాగా క్రేజియెస్ట్ పోస్ట్ చేస్తున్నావు నువ్వు.
హ్మ్. లేదు. తెలుసా అంటే
ఎవరినైనా కూర్చుని ఇక్కడ నువ్వు గుంజీలు తీయించేస్తావు నువ్వు. వాడు అటు వస్తే ఇటేస్తావు, ఇటు వస్తే అటేస్తావు, మధ్యలో అంపశయ్య పరిచేస్తావు నువ్వు. దాని మీద పడుకుని ఎటు కదలాలేమో గుచ్చుకుపోతున్నాయి ముళ్ళు అని. అంటే చాలా కష్టం ఇది పోస్ట్ అనేది. ఇది కొందరికే అబ్బుతుంది. అది అన్ని రకాలుగా అంతలో కిక్కు రప్పించాలి, అంతలో ఇరిటేట్ అవుతుంటే మళ్ళీ కూల్ డౌన్ చేయాలి, కూల్ డౌన్ అవుతుంటే మళ్ళీ నీకు కావాల్సిన పాయింట్ రప్పించాలి, జనానికి ఇంట్రెస్టింగ్గా చేయాలి. మెయిన్ జనానికి ఇంట్రెస్ట్ కదా, నువ్వు నన్ను రెచ్చగొట్టి నాలో చెడు ఏమైనా తీయాలని నీ ఉద్దేశమా?
Yeah! Yeah!
ఏదైతే ప్రేక్షకుడు తినేవాడికి వంట బాగా చేయాలనేది కదా ఇక్కడ, అందుకని తప్ప.
Yeah! Yeah!
కాబట్టి నువ్వు you are in a better position first thing. కాదు డైరెక్టరే అవ్వాలి అంటే ఇప్పుడు సపోజ్ హై స్కూల్ టీచర్ అవ్వాలా, కాలేజీ లెక్చరర్ అవ్వాలా అనేది, నేను హై స్కూల్ టీచర్ అవ్వాలని హై స్కూల్ టీచర్ నీ అంబిషన్ అనుకో, నువ్వు అనుకోకుండా లెక్చరర్ అయిపోయావు అనుకో, నేను అన్నీ సాధించాను కానండి ఆ టీచర్ అవ్వలేకపోయానన్న అనేది ఉందనుకో, ఓ రకంగా టీచర్ నీ అంబిషన్ కావచ్చు, కానీ equally you are enjoying.
<chuckles>
Lecturer అంటే ఇంకా సౌకర్యంగా ఉన్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు నీకు హిట్టు ఫ్లాపు సమస్య లేదు నీకు. డైరెక్టర్ అయితే సినిమా సినిమా సమస్య.
అదే.
బస్ స్టాప్ తీసినా టెన్షనే, బాహుబలి తీసినా టెన్షనే కదా.
హ్మ్.
ఆ సినిమా బస్ స్టాప్ తర్వాత నెక్స్ట్ సినిమాకి ఆయనకి టెన్షను, బాహుబలి తర్వాత నెక్స్ట్ సినిమాకి ఈయనకి.
యాహ్!
అంటే టెన్షన్ ఉండాలి, టెన్షన్లోంచి అటెన్షన్ వస్తుంది, అప్పుడు టెన్షన్ చెరిపేసుకుని అటెన్షన్ మిగులుతుంది.
యాహ్! వెంకీ మీ దగ్గర వెంకీ, శ్రవణ్ అందరు అయిపోయారు. నాకు తెలిసినంత వరకు అందరూ అయిపోయారు. ఇంకా
వెంకీ శ్రావణ్ వాళ్ళు అయ్యారు కానీ ఇంకా బెటర్ పొజిషన్లో ఉంటే ఇంకా బాగుండేది. అది మన చేతిలో ఉండదయ్యా, మనం చెప్పగలమా?
Yeah! Yeah!
ఇప్పుడు ఒక నెల తప్పిన మాతృదేవత ఎన్నాళ్ళకి బిడ్డను కంటుందంటే 9 నెలలకండి అని చెప్పచ్చు. ఇప్పుడు 10th class చదువుతున్నవాడు డిగ్రీ ఎన్నేళ్ళకి అవుతుందంటే 5 ఏళ్ళకండి అని చెప్పచ్చు.
Yeah!
ఒక కళను నమ్ముకుని ఏదో సాధించాలని టార్గెట్ జీవిత ధ్యేయాన్ని పెట్టుకుని ఇది ఎన్నాళ్ళు అవుతానండి, ఎన్నాళ్ళకి పడుతుందండి అంటే మనం చెప్పలేము. రేపే అవ్వచ్చు, 20 ఏళ్ళు పట్టచ్చు, ఎప్పటికీ అవ్వకపోవచ్చు.
Yeah!
నేనున్నాను, ఎంత ట్రావెల్ చేసి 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 ఎన్ని భుజాల మీద బరువులు వేసుకుని వెళ్ళి అది సాధించాలని ఒక మొండి పట్టుదలతోటి ఆ మార్గమధ్యంలో ఎన్నో కొన్ని నాకు ఇష్టం లేని మజిలీలు చేసి తప్పదు.
Yeah! Yeah!
So మనం చెప్పలేం కనుక ఏమో రేపు నీకు తెల్లారితే నీకు ఏంటో ఏ బెస్ట్ న్యూస్, ఏ Good news,
Yeah! Yeah! ఆశీర్వదించండి నన్ను. ఈ సంవత్సరం డైరెక్టర్ అవ్వాలని.
బ్రహ్మాండం. చాలా ఈజీ ఒక రకంగా డైరెక్టర్ అవ్వాలి. నేను అయిపోయాను తెలుసా నీకు, నేను డైరెక్టర్ నువ్వు ఇప్పుడు.
తెలుసు సార్. డైరెక్టర్ అవ్వాలన్నది నా గోల్ కాదు సార్. మంచి సినిమా డైరెక్టర్ అవ్వాలన్నది నా గోల్.
అమ్మ దాసు, మంచి సినిమా డైరెక్టర్కి షార్ట్ కట్స్ లేవు, మంచి కథ రాసుకోవడమే.
Yeah! Yeah!
మళ్ళీ కమింగ్ టు the point, నువ్వు రచయిత అవ్వడం అడ్వాంటేజ్.
Yeah!
రచయిత అయినప్పుడే మంచి, ఇంకొకడు మంచి కథ ఈ మంచి కథ అందరినీ అడగాలి, ఏది ఇచ్చినా ఇది మంచి కథ కాదు.
Yeah!
నువ్వే రాసుకోవాల్సి వచ్చినప్పుడు మంచి కథ ఏంటో డిసైడ్ చేసుకో.
Yeah!
So మంచి కథ అంటే మళ్ళీ నేను కాంటెంపరీ కథల్ని నమ్మను, నేను ఇవాళ సీజనల్ నమ్మను నేను, అది మంచి కథగా నేను ఒప్పుకోను.
ఓకే.
లాంగ్ స్టాండింగ్ ఉండాలి ఏదైనా మంచి అనడానికి. వేళ ఒక మాయాబజారు, ఒక షోలే, ఇవి మనం చెప్పుకుంటూ ఉంటాం ఎప్పటికీ.
Yes.
వాళ్ళకి ఎందుకు ఆ లాంగివిటీ ఉంది, ఆ దమ్ముంది అందులో. ఇక్కడ ఈవేళ వచ్చి పెద్ద 100 రోజులు ఆడేసి రేపు దాని గురించి మర్చిపోతే అది గొప్పది కాదు.
కరెక్ట్.
అలాంటి మంచి కథలు ఎప్పుడూ ఆలోచించకు నువ్వు. ఫర్ ఎగ్జాంపుల్, సీజనల్ ద్రాక్ష చెట్టుగా ఉండడం కంటే ఎవర్ గ్రీన్ కొబ్బరి చెట్టుగా ఉండడం నాకు ఇష్టం.
ఓకే.
సీజనల్ అంటే క్రాప్ వేస్తావు, దానికి ఎరువు వేస్తావు, స్ప్రే కొడతావు, పందిరేస్తావు, అన్నీ చేస్తావు, కట్ చేస్తావు, తోసేస్తావు, జేబులో వేసుకుంటావు, డబ్బు అయిపోయింది. ఆ పందిరి లేదు, ఆ చెట్టు లేదు, ఆ తిన్న వాడిది ఆడి మర్చిపోయాడు, వీడు మర్చిపోయాడు. కొబ్బరి చెట్టు దొడ్లో వేసుకున్నావు, పెన్షన్ లాంటిది అది ఉద్యోగంలో. నెల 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 నీకు 5 కాయలు 50 కాయలు అది పడుతూ ఉంటుంది.
అవును.
నీకు ఎంతో కొంత ఒక పైసా అయినా నెల నెల ఒక ఆదాయానికి సోర్స్ ఉంది అక్కడ.
ఎస్.
30-40 ఏళ్ళు అది కాపు కాస్తుంది. అది ఒక్క కాపు కాదు, నెల నెల కాపు అది.
అవును.
అది అసలు కల్పవృక్షం అంటే అది. అలా పల్లెటూళ్ళలో ఎందుకు గొప్ప పల్లెటూళ్ళు, ప్రతి దొడ్లో అరడజన కొబ్బరి చెట్లు ఉంటాయి.
ఓకే.
అరడజన నెల తిరిగేటప్పుడు కాడు 1000 రూపాయలు వస్తాయి. ఆ పొయ్యిలో పెట్టుకోవడానికి డొలకా చెట్టు ఇస్తుంది, అమ్ముకోవడానికి, దేవుడికి కొట్టుకోవడానికి, పచ్చడి చేసుకోవడానికి అన్నిటికీ అది కల్పతరు.
యా.
అలాంటి ఎదుగుదల, అలాంటి సక్సెస్ మనకుంటే బాగుంటుంది.